కేంద్రం తెలంగాణకు ఏమీ చేయట్లేదు అనే ఒక వాదన బాగా వినిపిస్తుంది.
సో తెలంగాణకు ఏమీ చేయటం అనేది ఊతపదం అయిపోయింది అపోజిషన్ పార్టీస్కి. గతంలో ఉన్న brs కానీ ఇప్పుడున్న congress కానీ వీళ్ళకు ఒక ఊతపదం, ఏం చేయట్లేదు, ఏం చేయలేదు చెప్పండి అంటే అది చెప్పరు. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇప్పుడు చెప్పినటువంటి విధంగా ఈ సంవత్సరమే ఒక్క సంవత్సరంలోనే రైల్వే శాఖకు 5,700 కోట్లకు పైగా ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టిండ్రు. ఇది కదా 10 సంవత్సరాల యూపీఏ ప్రభుత్వం ఉన్న బడ్జెట్ కంటే కూడా ఎక్కువ ఈ 1 ఇయర్లో పెట్టిండ్రు. congress ప్రభుత్వం మాట్లాడుతున్న దానికి జవాబు. ఇంకా అనేకమైనటువంటి అభివృద్ధి ఈరోజు ఎన్టీపీసీలో power plant 1600 megawatt power plant ప్రారంభం చేసి 800 పూర్తి చేసుకుంది ఆల్రెడీ. అదేవిధంగా రామప్ప టెంపుల్ కానీ ఇతర టెంపుల్స్ కానీ, రామప్ప టెంపుల్కి యునెస్కో గుర్తింపు వచ్చింది. ఇతర అనేక ప్రముఖ టెంపుల్స్కి జోగులాంబ గద్వాల్ కావచ్చు, ఇంకా అనేక ప్రముఖ టెంపుల్స్కి ప్రసాద్ స్కీమ్ కింద వందలాది కోట్ల రూపాయలు శాంక్షన్స్ ఇచ్చి పనులు జరుగుతున్నాయి. సో ఈరోజు డెవలప్మెంట్ అనేది ఈ దీంట్లో లేదు అని చెప్పకుండా టెక్స్టైల్ పార్క్ వచ్చింది వరంగల్కి, ఎయిమ్స్లో పెద్ద ఎత్తున నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎయిమ్స్ వచ్చే సంవత్సరానికి ఎయిమ్స్ పెద్ద ఎత్తున ఇక్కడ అందుబాటులోకి వస్తుంది. సో ఇక్కడ ప్రతి ఒక్క ఈ విషయానికి వెళ్తే కనుక మనము ఇప్పుడు యూనివర్సిటీ, మన సమ్మక్క సారక్క యూనివర్సిటీ ప్రారంభమైంది, గిరిజన యూనివర్సిటీ, అట్లనే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పనులు ఇక్కడ ప్రారంభమైనాయి.
గిరిజన యూనివర్సిటీ.
సో వీళ్ళు ఏమీ లేదు అనేటటువంటి ఒక ఊత పదంలాగా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వాన్ని ఏదో మేము ఇట్లా అంటే మాకు ప్రజల లోపల సింపతి వస్తుందేమో అంటే ఒక సింపతి గెయిన్ చేసుకోవాలనేటటువంటి ఒక ఆలోచనతోనే వీళ్ళు మాట్లాడుతున్నారు తప్పక కేంద్ర ప్రభుత్వం నిధులతో వస్తున్నటువంటి లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతోనే తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం నిధులు జీతాలకే సరిపోవడం లేదు కదా, జీతాలే సరిగ్గా ఇస్తలేరు, ఉద్యోగుల డిఏలు లేవు, పిఆర్సీలు లేవు, వీళ్ళు డెవలప్మెంట్ చేసినామని చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నిధులు లేకుంటే అభివృద్ధే లేదు తెలంగాణ రాష్ట్రంలో. వీళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద మాటి మాటికి నరేంద్ర మోదీ గారి యొక్క పరిపాలనను చూసి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. నీతివంతమైనటువంటి పాలన, ఎక్కడ కూడా ఇంత అవినీతి మరక లేకుండా స్వచ్ఛమైనటువంటి పాలన, స్వచ్ఛ భారత్ అనేటటువంటి ఈరోజు భారతదేశంలో మనం చూసినాం, మన కుంభమేళా చూడండి, స్వచ్ఛ భారత్ అంటే అక్కడే ఉందేమో అనిపించింది. కోట్లాది మంది అక్కడ కుంభమేళాలో స్నానాలకు వెళ్తే, పుణ్య స్నానాలకు వెళ్తే అసలు ఆ ప్రాంతంలో అసలు ఆ స్వచ్ఛ భారత్ అంటే నిజంగా అన్ని కోట్ల మంది చేస్తున్న దగ్గర స్వచ్ఛ భారత్ చూడగలిగినాం అంటే this is all because of Modiji government. So వారి యొక్క ఆలోచన, వారి యొక్క కమిట్మెంటు. సో వీళ్ళన్నీ డైజెస్ట్ చేసుకోలేక ఈరోజు congress పార్టీ మాట్లాడుతుంది. ఒక పక్క ముఖ్యమంత్రి పోయి పదే పదే ప్రధానమంత్రిని కలుస్తూనే ఉన్నాడు, టైం తీసుకొని నిధులు అడుగుతూనే ఉన్నారు, నిధులు వస్తూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. మళ్ళీ ఒక పక్క ఏం చేయట్లేదంటే ప్రజల లోపల ఏదో సింపతికి ఏం చేద్దామనేటటువంటి వీళ్ళు ఏం చేస్తలేరు, ఇచ్చిన హామీలు ఒక్కటి నెరవేరుస్తలేరు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చినటువంటి congress ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నెరవేరుస్తారా? కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కేంద్ర ప్రభుత్వం నిలబెట్టుకొని కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలకు వాళ్ళు బాధ్యులు కదా.